హాయ్ అండి, ఇప్పుడు మనం ఒక స్పెషల్ రెసిపీ చూద్దాం. ఎప్పుడు రొటీన్ తాగే టీ కాకుండా స్పెషల్ టీ తాగుదాం ఇవాళ. అదేం టీయో ఇప్పుడు చెప్తా చూడండి. పదార్థాలు చెప్తా అండి మసాలా టీకి, స్పెషల్ మసాలా టీకి చూద్దాం ఏమేం కావాలి. పాలు, టీ పొడి, పంచదార, మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచి, జాజికాయ, సోంపు, లవంగాలు, మన తులసి పూలు ఉంటాయి కదండి పైనవి అవి, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, సొంటి. తయారు చేసే విధానం చూద్దాం. రెడీ చేసుకుందాం. ఒక స్పూన్ మిరియాలు, దాల్చిన చెక్క, ఒక 7-8 ఇలాచి తీసుకోండి, 7-8 కానీ 10 కానీ. టేస్ట్ ఎక్కువ ఉండాలి, ఫ్లేవర్ ఎక్కువ ఉండాలంటే ఎక్కువ తీసుకోండి. అది అనాస కాయ ఉంటుంది కదా, ఈ కాయని పగలగొట్టుకొని వేసుకోండి. ఒక స్పూను సోంపు అండి, లవంగాలు ఒక 10. ఇది మన చెప్పా కదా తులసి పూలు, తులసి ఆకులు మనం ఉంటాయి కదా విత్తనాలు లాగా, అది వేసుకోండి తుంచి. ఇవి స్టార్ ఫ్లేవర్స్ అంటారు కదా, అవి ఒక 2 వేసుకోండి. సొంటి, ఇప్పుడు పౌడర్ మనం మిక్సీ పట్టుకుందాం. అయిపోయిందండి మిక్సీ పట్టడం. పౌడర్ని మనం ఒక బౌల్లో పోస్తాం. పౌడర్ ఇలా మెత్తగా మెత్తగా పట్టుకోవాలన్నమాట. పౌడర్ ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం వాడుకోవచ్చు, టీలో స్టోర్ చేసుకోవచ్చు ఒక డబ్బాలో. ఇప్పుడు టీ పెడదాం చూడండి మనం.
చెంబు చెంబు తెరా.
స్టార్ట్. టీ పొడి, 2 టేబుల్ స్పూన్ టీ పొడి, ఒక 4 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకో. స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ. కలుపుకోండి. ఎంత టీ కాగితే అంత టేస్ట్ వస్తుంది. బాగా మరగాలన్నమాట టీ.
స్టార్ట్.
టీ బాగా మరిగింది కదా, మనం మసాలా పౌడర్ వేసుకుందాం. ఒక స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ వేసుకుంటే చాలు, ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. టీ బాగా ఇష్టమైన వాళ్ళైతే ఈ టీ అలవాటు చేసుకున్నారంటే అసలు వదిలిపెట్టరు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది టేస్ట్ చూశాక నాకు రిప్లై కూడా ఇవ్వాలి మీరు అందరూ. బాగా కొంచెం మరగాలన్నమాట. పౌడర్ వేసాక కొంచెం మరగాలి. Masala tea ready, స్పెషల్ మసాలా టీ ready.